మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నా పేరు Suneetha Kumari, మాది తిరుపతే. మా వారు పోలీస్ ఆఫీసర్, డిఎస్పిగా ఉంటారు. కాబట్టి నిద్ర లేచినప్పటి నుంచి ఎంతోమంది ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు ఏదో ఒక అవసరంతో. వచ్చిన ప్రతి ఒక్కరిని రండి మా కూర్చోండి, నీళ్ళు తాగుతారా, ఏమన్నా అవసరమా అని ప్రతి ఒక్కరిని పలకరించి ఎవరికి ఏం అవసరమో మాట సహాయము, మనిషి సహాయము, అవసరమైన డబ్బు సహాయం కూడా చేసేవారు మా వారు. అలా మాది ఒక డిసిప్లైన్డ్ లైఫ్. ఎవరైనా మనం చాలా మంచి వాళ్ళమనే అనుకుంటారు. నేను మనం చాలా మంచి వాళ్ళము, మనం ఎవరు వచ్చి ఏ హెల్ప్ అడిగినా చేయగలిగే అదృష్టాన్ని భగవంతుడు ఇచ్చాడు, కాబట్టి దీన్ని మనము ఇంకా మంచిగా చేయాలి అని ఉన్న పరిస్థితిని బట్టి చేస్తూ ఉండేవాళ్ళము. అదేవిధంగా మా వారు కూడా ఎవరు వచ్చినా ఖచ్చితంగా అమ్మ చెప్పండి, ఏం పెద్ద అయినా చెప్పండి అని ప్రతి ఒక్కరిని మంచిగా పలకరించి వాళ్ళకి అవసరమైన హెల్ప్ చేసేవాళ్ళు. ఇలా మంచిగా ఉన్న ఇంట్లో పిల్లలిద్దరూ కూడా 100% స్టూడెంట్స్, ఇద్దరు మంచిగా చదువుకునేవాళ్ళు, ఇద్దరు ఐఐటియన్స్ అయ్యారు, ఇద్దరు ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ తీసుకున్నారు. అన్ని విధాలా ఆనందంగా ఉన్న ఇంట్లో ఒక్కసారిగా అసలు ఎలా చెప్పాలో కూడా తెలియని విధంగా సమస్యలు వచ్చేసాయి. సమస్యలు ఎందుకు వచ్చాయో కూడా తెలియదు. ఏంది మనం ఇంత మంచి వాళ్ళం కదా, మనం అన్ని మంచి పనులే చేస్తున్నాం కదా, మనకేంటి సమస్యలు అనేసి అది ఎవరికి చెప్పాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, చెప్పరాని బాధ. సరే ఎవరైనా పలానా గుళ్ళో అయ్యవారి దగ్గరికి వెళ్తే ఆ పూజారి బాగా చెప్తారంటే మా ఇంట్లో ఉన్న నలుగురివి జాతకాల పుస్తకాలు తీసుకెళ్ళడము, వాళ్ళకి చూపించడము. వాళ్ళు ఈ పూజ చేయండి అమ్మా, ఆ పూజ చేయండి అమ్మా అంటే ఆ పూజలు చేయడం, గుళ్ళకు తిరగడము. మా వారు ఏంది నీకు పిచ్చా, మనిషి అన్నాక సమస్యలు వస్తాయి, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి, ఏమి కాదు అని ఆయన ధైర్యం చెప్పేవాళ్ళు. కానీ ఆడవాళ్ళం కదా, సమస్యల్ని తట్టుకునే శక్తి ఉండదు, మనసు చాలా బలహీనం అయిపోతుంది, అవమానంగా ఫీల్ అయిపోతాం అనమాట. ఏందిది ఏందిది అనేసి క్వశ్చన్ అర్థం కాలేదు. అటువంటి టైంలో మా వారు ఇక్కడ పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉందండి, పీటీసీ అనేసి తిరుపతిలోనే, అక్కడ జాబ్ చేసేవాళ్ళు. అప్పుడు పత్రిగారు అక్కడికి వచ్చున్నారు. వచ్చినప్పుడు మా వారు పొద్దున ఫోటోలు చూస్తూ ఉన్నారు. అప్పుడు పత్రిగారిని చూసి, అండి ఎవరు ఈ పెద్ద ఆయన అంటే, ఆయన పత్రిజీ అని ధ్యానం చెప్తారు అన్నారు. అది మొదటగా ఈ జన్మలో నా ధ్యాన ప్రయాణము. అయితే ధ్యానం అనేది గత జన్మల్లో కూడా చేస్తున్నాననేది తర్వాత నాకు అన్ని విషయాలు ఎక్స్పీరియన్స్ అయిన దానివల్ల అర్థం చేసుకున్నాను. సరే ఇంకా అక్కడి నుంచి అప్పటి వరకు టీవీలో ఏదో మన ఫోన్లో కానీ టీవీలో కానీ టైంపాస్ విషయాలు అందరం చూసేవాళ్ళము. ఆ ధ్యానము అనేది ఫస్ట్ సారి విన్నప్పుడు ఇంకా యూనివర్స్ మనల్ని ఆటోమేటిక్గా మన కర్మ తీరిన క్షణంలో మనము ధ్యాన మార్గంలోకి వస్తాము. మన గురువులు ఏ మాటలైతే చెప్తున్నారో ఆ ప్రతి అక్షరము సత్యమే అనేది నేను అనుభవపూర్వకంగా గ్రహించాను అనమాట. సరే, ధ్యానంకి సంబంధించిన వీడియోలు నా ఫోన్లో వచ్చాయి. అంటే మన PSSMలో వేరే వేరే పిరమిడ్ మాస్టర్లు రకరకాల ధ్యానాలు ఇప్పుడు చెప్పినట్టుగా ఎన్నో ఉన్నాయి, అవి మీ అందరికీ కూడా తెలుసు. అవి విని నేను కూడా గైడింగ్ మెడిటేషన్లు, మ్యూజిక్ మెడిటేషన్లు అవే చేశాను. ఎందుకంటే తెలియదు కాబట్టి చేస్తూ ఉన్నాను. ఒక సంవత్సరం అయింది. కానీ లోపల బాధ అనమాట, ఏంది ఇది, మనం అన్నీ చేస్తూ ఉన్నాము, ఎందుకు సమస్యలు ఇలా వచ్చేసాయి అని చాలా బాధ. ఇంకా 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 వెతికే ప్రయాణంలో అమ్మ చెప్తారు కదా, విచారణ విశ్లేషణ అని, ప్రతిదీ విన్నదాన్ని ఇంకా మళ్ళీ మళ్ళీ దాన్ని ఆలోచించడము, ఇదెందుకు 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 అని ఆ వెతికే ప్రయాణంలో 2021 నవంబర్లోనో డిసెంబర్లోనో రాఘవరావు సార్ గారి వీడియో నా ఫోన్లో ఫస్ట్ సార్ వచ్చింది. నాకు ఎవరు ధ్యానం గురించి చెప్పలేదు, ఎవరు నా దగ్గరికి పాంప్లెట్ తీసుకొచ్చి ఇవ్వలేదు. మా వారు చెప్పిన ఒక్క మాట ధ్యానము అన్న మాటతో నాకు ఫోన్లో ఆ వీడియోలు రావడము, దాంతో ఇంకా తర్వాత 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 అన్న వెతికే ప్రయత్నంలో రాఘవరావు సార్ క్లాసు విన్నాను. విన్నప్పుడు గురువుగారు ఎక్కువ ధ్యానం ఎలా చేయాలి, ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ జ్ఞానం ఏంటి అనే విషయాలే చెప్తారు గురువుగారు. ఈ కష్టాలు సమస్యలు ఇవి ఎందుకు వచ్చాయి అవి చెప్పలేదు, ఎప్పుడు ఇవే చెప్పేవాళ్ళు అనమాట. అది అర్థం చేసుకునే శక్తి లేదు కాబట్టి. కానీ అర్థమైంది, ఇందులో ఏదో ఉంది, ఇది ఏదో టైంపాస్ విషయాలైతే కాదు, ఏదో ముఖ్యమైన విషయాలే, ఇవి మనం తెలుసుకోవాలి అని ప్రతిరోజు ఇంట్లో పని అయిపోయిందంటే నెక్స్ట్ గురుగారు వీడియోలు వినడమే. ఇప్పుడు చెప్పారు కదా 4500 వీడియోలు ఉందంటే నేను 3000 వీడియోలు విన్నాను. అందువల్ల నేను ఇంతవరకు భీమవరం వెళ్ళలేదండి. కానీ అంటే నాకు అవకాశం రాలేదు, అవకాశం వస్తానే మొదట నేను చేసే పని భీమవరంకి వెళ్ళేదే. దాంతో చాలా నాకు వచ్చిన సమస్యలకి అన్ని కారణాలు నాకు అర్థమైపోయాయి అనమాట. ఏం లేదు, మా ఇంట్లో చేసిన పెద్ద తప్పేమంటే నాన్ వెజ్. మా ఇంట్లో 3 పూటల నాన్ వెజ్జే, వారంలో 7 రోజులు నాన్ వెజ్జే. ఎందుకంటే మా వారు ఎవరు వచ్చినా డబ్బులు తీసుకోడు, అందుకని క్యారేజీలు క్యారేజీలు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేస్తారు. మాంసము మందు బాటళ్ళు ఇంటి నిండా ఉంటాయి. అంటే మనమంతా ఇక్కడ ఆత్మ బంధువులము, ఇక్కడ ఏ అరమరికలు లేవు, ఓపెన్గా మాట్లాడుకోవాలి. అక్కడ మా ఇంట్లో సమస్య వచ్చింది. ఓహో, ఇందువల్ల మనం చేస్తున్న తప్పేమంటే ఒక ప్రాణిని దయ లేకుండా చంపి తినేస్తున్నాము. దాంతోపాటు ఎవరొచ్చినా భోజనం చేయండి అని భోజనం పెట్టకుండా పంపించము. భోజనం పెడుతున్నాము, మంచి వాళ్ళము. ఏం మంచి, ఒక ప్రాణిని చంపి హింసని పెడుతున్నాము. కాబట్టి హింస ఇస్తే హింసే వస్తుందని, అందువల్ల మా జీవితాల్లో ఈ సమస్యలన్నీ వచ్చాయి అనేది గురువుగారు చెప్పిన క్లాసులు, అమ్మ చెప్పిన క్లాసులు విని వాటిల్ని అర్థం చేసుకొని అక్కడి నుంచి ఏ విధంగా మారాలి అని మార్చుకుంటూ వచ్చి మా వారికి వాళ్ళు చిన్నప్పటి నుంచి, మేమైతే వైశ్యాస్ ఇంట్లో పుట్టానండి. అందువల్ల మాది లవ్ మ్యారేజు. ఇంకా ఆయనకి ఇష్టమైంది చేసి పెట్టాలన్న ఉద్దేశంతో చేశాను, వదిలేశాను ఈజీగా. కానీ మా వారు అలా కాదు కదా, ఫస్ట్ నుంచి తిన్నవాళ్ళు అంత ఈజీగా మానుకోలేరు కాబట్టి అర్థం చేసుకుంటూ ఇప్పుడిప్పుడు ఆయన కూడా మానేయాలి అన్న ఆలోచనలోకి అయితే వచ్చున్నారు. ఖచ్చితంగా మానేస్తారు, ఖచ్చితంగా మేము సక్సెస్ ఫ్యామిలీ తిరిగి అవుతామన్న ఖచ్చితమైన నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే గురువులు ఆ విధమైన శిక్షణని వాళ్ళు ఇచ్చేశారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోయినా వాళ్ళు నాతో ఉండి ప్రతి క్షణము నన్ను గురువు గారు అమ్మే నడిపిస్తున్నారనమాట. ఎక్కడ మారాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అని ప్రతి విషయంలోనూ అర్థం చేసుకుంటూ మార్చుకుంటూ ఇప్పుడు మళ్ళీ తిరిగి మా ఇల్లు ఒక ఆనంద నిలయంగా తయారవుతా ఉంది. రీసెంట్గానే మా అమ్మాయికి మ్యారేజ్ అయ్యింది. నేను ఒక తల్లిగా ఎలా చేయాలనుకున్నానో అంతకన్నా అద్భుతంగా జరిగింది. మొన్ననే ఒక బుజ్జి మనవరాలు పుట్టింది. అన్ని విధాలా చాలా హ్యాపీగా ఉన్నాము. అందువల్ల వారు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మనకి చేతైనంత వరకు మనము పంచాలి, మనము చెప్పాలి అని ఎవరైనా వీళ్ళు పిలిస్తే వారు ఇచ్చిన బ్లెస్సింగ్స్ నేను క్లాసెస్ చెప్తా ఉన్నాను. ఇది నా గురువులు నాకు ఇచ్చిన భాగ్యము. ఏ విధంగా వాళ్ళ రుణం తీర్చుకోగలుగుతామో తెలియదు. ప్రతి ఒక్కరూ గురువు అమ్మ ఏం చెప్తున్నారో ఆ క్లాసులు వింటూ శ్రవణము మననము నిధిధ్యాసన సాక్షాత్కారము అన్నట్టుగా మనము పని అయిపోయింది, పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, వెనకింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకంటే దానివల్ల మనకి ఏమీ రాదు, ఇంకా మన టైం వేస్ట్ అయిపోతుంది. మనము ఈ శరీరంలో ఉన్నప్పుడే ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది మళ్ళీ జన్మలేని స్థితికి చేరుకోవాలి. ఆ భగవంతుడి సాక్షాత్కారం పొందాలి అంటే మన గురువులు చెప్పే క్లాసులు వినడము. భీమవరంకి వెళ్ళండి అని చెప్పాలంటే నేను వెళ్ళలేదు కాబట్టి అది చెప్పే అర్హత నాకు లేదు. కానీ మీ అందరూ భీమవరంకి వెళ్ళండి, నేను కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళి వారు చెప్పే క్లాసులు వినడము, టైం దొరికింది, గురువు గారు ఏం చెప్పారు, అమ్మ ఏం చెప్పింది, దాని గురించి ఆలోచించాలి. కానీ ఈ చీరకు ఫాల్స్ ఎట్టుంది, ఆ పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ అవసరం లేదు. దానివల్ల టైం వేస్ట్. కాబట్టి క్లాసులు విని వాటిని అర్థం చేసుకొని మనం ఎక్కడ మారాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నవి తెలుసుకొని, అదేవిధంగా పత్రి గారు నువ్వు ABCD నేర్చుకుంటే ఏబి చెప్పు, ఈఎఫ్ నేర్చుకుంటే ABCD చెప్పు, నువ్వు నేర్చుకున్నది 10 మందికి చెప్పు అన్నారు. కాబట్టి నేను నా కుటుంబం ఏ విధంగా ఆనందంగా ఉండాలనుకుంటామో అలాగే అంతా నా కుటుంబం అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మన గురువుగారు చెప్పిన వసుదైక కుటుంబాన్ని తయారు చేయడంలో మనందరం కూడా భాగస్వాములు అవుతాము. కాబట్టి రాఘవరావు సారు, రాజ్యలక్ష్మి అమ్మ శిష్యులు అవ్వడం మనం 7 జన్మలు కాదు, 7-7 జన్మల్లో చేసుకున్న పుణ్యం వల్ల వారి శిష్యులమయ్యాము. కాబట్టి మీ అందరూ కూడా గురువుగారు చెప్పే క్లాసు ప్రతిరోజు విని నోట్స్ రాసుకొని దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని అందరూ ఈ జన్మలోనే ఆత్మజ్ఞానులు బ్రహ్మజ్ఞానులు అవ్వాలని మన గురువుల ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలి, ఉంటాయి అని కోరుకుంటున్నాను. నమస్కారం గురువుగారు.
బాగుంది, బాగానే చెప్పగలరు, చాలా తెలివి అన్నీ.
మొన్న అమ్మ క్లాస్ కూడా బాగా చెప్పారు సార్ మేడం గోవింద.
అదే అదే. నరేంద్ర ఉన్నాడా?